సూళ్లూరుపేట నియోజకవర్గం
ఎంత ఇప్పుడు టైం ఎంత అయింది?
ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు మహిళగా, యువతగా అవకాశం ఇచ్చిన chandrababu naidu గారికి, నారా లోకేష్ భార్గవ్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే బాబు గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయనని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని ఆయనకి కానుకగా ఇస్తానని, అలాగే అందరికీ అందుబాటులో ఉంటానని, మీ బిడ్డగా, చెల్లిగా మీ అందరికీ పరిష్కారాలు చూపిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై chandrababu naidu.